ఏట్రా సవడేంట్రా
వాడి అమ్మ
ఊరా గడికి మునుతుంది తేలుతుంది ఏంటి?
మామ, ఏ ఎక్కువసేపు ఏం కాలేదు. ఓడి అమ్మ, ఏ ఎంతసేపు కూడా కాలేదు మామ. కొరమీన దొరికింది, కాకపోతే పెద్దది కాదు, చాలా చిన్న. సో మామ మన లొకేషన్ ఇదే. ఇక్కడైతే చిన్నదే, వాటర్ అయితే చాలా తగ్గిపోయింది. ఇప్పుడైతే నేను గేలంలో అయితే తెచ్చాను, కూడా తెచ్చాను పెద్ద పరుగులు మిట్టపిల్లలు. లొకేషన్లో అయితే నాకు రావడమే రెండు కొరమీళ్ళు అయితే కనిపించాయి. లేదు బాగా కనిపిస్తాయి, నా మనసు ఆగట్లేదు. స్కిప్ చేయకుండా చూడండి. గేలం ఇప్పుడే వేసాను. అక్కడైతే ఒక కొరమీన తిరుగుతున్నాను, చూద్దామా ఏడు పడుతుందో పట్టదో. సో మనం ఇక్కడ వేసి ఏంటంటే వెళ్ళిపోవాలి, ఉంటే రావు, వేసి వెళ్ళిపోవాలి. నేను ఒక ఐదు గేలాలు తెచ్చాను, ఐదు గేలాలు వేస్తాను. మామ వేసి ఎక్కువసేపు ఏం కాలేదు. ఓడి అమ్మ, వేసి ఎంతసేపు కూడా కాలేదు మామ. కొరమీన దొరికింది, కాకపోతే పెద్దది కాదు, చాలా చిన్న పిల్ల. చూడండి ఎంత ఉందో ఇది, ఎంత చిన్న పిల్ల. ఓ సో జస్ట్ వేసాను, వేసి వచ్చేలోగా లాగేసింది. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు, ఏ ఇడివే లేటు. మళ్ళీ ఇంకొకటి ఏదో లాగినట్టు ఉంది, చూద్దామా.
మామ ఇదైతే మన ఫేవరెట్ ప్లేస్ మామ. ఇక్కడికి నేను చాలా సార్లు వచ్చాను. ఇది నాకు తెలిసి ఐదోసారి ఆరోసారి అనుకుంటా. వచ్చిన ప్రతిసారి అయితే చేపలు దొరుకుతున్నాయి. ఎప్పుడు కూడాను ఎక్కువ దొరుకుతాయి, పెద్దవి దొరుకుతాయి. ఈసారి ఏంటో మామ, ఫస్ట్ గేలంకి చిన్నది పడింది అని మళ్ళీ రెండో గేలం వేస్తే రెండో గేలంలో కూడా చిన్న పిల్లే పడింది. సరేలే చిన్న పిల్ల పడితే తీసేద్దామని ట్రై చేస్తుంటే మాత్రం ఈ పిల్ల ఏమో గడ్డిలో చిక్కుకొని మొత్తం మొత్తం చుట్టు పెట్టేస్తున్నది మామ. దాన్ని తీయడానికే నాకైతే గంట టైం పట్టింది మామ. కెమెరా యాంగిల్ బాగాలేకపోతే ఏమనుకోకుంటే నేను ఒక్కనే వచ్చాను, మా ఫ్రెండ్ రాలేదు, అందుకే అలా ఉంది.
కొరమీను చిన్నది. సో మామ మనమైతే గేలం వేసి వదిలేస్తున్నాం, మనకు ఆల్రెడీ టైం అయిపోయింది, అందుకే ఉన్న గేలాలన్నీ ఇక్కడ వేస్తున్నాం. పేరు లాగుతుంది ఏంటి చూడండి మామ, ఎలా గెంతుతున్నాయో చేపలు. లేదు మూసింది అప్పుడు. సో ఇక్కడైతే గేలం వేస్తున్నాము, నాకు తెలిసి పొద్దున్న వరకు ఉన్నట్టు లేవు. సో పొద్దున్న వచ్చి ఏం చేపలు పడ్డాయనే చూపిస్తాము.
గేలాలు వేసి వదిలేసాము. ఇప్పుడు దొరికిన చేపలు అయితే చూపిస్తాను చూడండి మామ, ఎంత దారుణమో. నాకు తెలిసినంత వరకు ఒక్కొక్కటి అయితే యాభై గ్రాములు అయితే ఉంటది. ఇంత చిన్న కొరమీన్లు నేను ఇందులో పట్టడం కాదు కదా, కనీసం ఎప్పుడు చూడడానికి చూడలేదు. అంత చిన్నవి అయితే దొరికాయి. ఒక పెద్ద కొరమీను దొరికినా బాగుండు మామ, పులుసు పెట్టుకుందాం అనుకున్నా. సర్లే ఈ చిన్న పిల్లలతో అయితే పులుసు పెట్టుకుంటాను. తర్వాత రోజు అయితే పొద్దు పొద్దున్న అయితే నేను మా ఫ్రెండ్ గాడికి అయితే తీసుకుని అయితే వచ్చాను. మా ఫ్రెండ్ గారు చాలా రోజులు అయిందంట కొరమీలు తిని, అందుకే దేవుడికి మొక్కుకొని రారా కొరమీలు పడితే నీకు ఇస్తానని చెప్తే వాడు వచ్చాడు.
ఫస్ట్ ఏరియాలో అయితే ఏవి లాగినట్టు అయితే కనిపించట్లేదు మామ నిన్న వేసిన గేలాలు. రెండో ఏరియాకి అయితే వెళ్దామా, ఏం పడ్డాయి చూపిస్తాను.
ఈరోజు వచ్చాము, తెల్లారి మార్నింగ్ షిఫ్ట్ ఇది. యో యో అంటున్నాడు మావాడు. అక్కడికి లేట్ లేకపోతే కొత్త బక్కర కూడా. అన్ని కట్టముక్కలు తేలున్నాయి. వాడు ఏదో పడినట్టు ఉన్నది అంటున్నాడు, లూజ్ ఉంది తాడు, పోకెత్తుకోవడమే కావాలా. పడిందండి చిన్నది ఏదో రావడానికి గుడి గుడికి అంటుంది. పర్లేదు పోవుతుంది.
ఇప్పుడు నిన్న లాట చూడరా, ఒకటే పడలేదు.
అవునరా అవునరా. ఏంటండి
కొండలు దీనికోసం
ఊరుకొని నాకు తీసాడు రా మావాడు.
నేను
చాలా ఇదండి వీడు అసలు చేప మీద చాలే లేదు వీడికి. ఏది ముఖము, చిన్న పసి ముఖము.
ఫస్ట్ కొర్రమీను, ఇలాంటి కొర్రమీను పడితే కిక్కే వేరు. చూడు సాయి ఎంత ఉసురు కాకపోతే.
అవునరా నిన్న
నిన్న ఈవినింగ్ వేసిన గేలాల్లో ఫస్ట్ కొరమీన అయితే దొరికింది మామ సక్సెస్ గా. ఇప్పుడు రెండో గేలంలో దగ్గరికి అయితే వెళ్తాము. వెళ్తే నాకైతే ఒక వింత అనుభవం అయితే ఎదురైంది మామ. అదేంటనేది మీకు కూడా చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మళ్ళీ పోమేటే గొరకలు రా ఈడ్చుకొని వెళ్తున్నాయి వస్తున్నాయి.
దో మళ్ళీ మునిగింది.
ఒకసారి లాగారా నిన్ను తాడు మొత్తం టైట్ చేసి ఒకసారి లాగేస్తావు గజలు అంటున్నట్టు.
ఏదో అంటుంది సాయి, చేప అంటుందో లేదో తెలియదు.
మరి పత్తి మాకు మరి మనదు. రా
కానీ కానీ ఏదో ఉన్నట్టు ఉన్నది.
ఏట్రా సవడేను రా
వాడి అమ్మ
ఊరా గడికి మునుతుంది తేలుతుంది ఏంటి
అది ఇని మీద ఉండిపోయా అన్నది.
రమేష్. ఏది వీడియో సరిగ్గా రాలేదు.
లాగినప్పుడు తీయలేదు.
తీసేనా?
నిజమే.
నిజమేనా?
మామ ఈ రెండో కొరమీను తీసినప్పుడు అయితే మాకు విచిత్రంగా అనిపించింది మామ. మామూలుగా అయితే బెండ్ అయితే మునుగుంటది కొరమీను పడితే, పడక బెండ్ అంతా తేలు ఉంటది. కాకపోతే ఇది ముంచుతుంది వదులుతుంది, మాకు అసలు ఏం అర్థమే కావట్లేదు. నాకు తెలిసి చేప ఎప్పుడో పడిపోయింది మామ, బ్లడ్ మొత్తం పోయి ఉంది, పూర్తి వైట్ అయిపోయింది. అంటే నాకు తెలిసి బ్లడ్ మొత్తం పోయి ఉంది, బ్లడ్ మొత్తం పోయింది కానీ బతికుంది, కొద్ది కొనఊపిరితో ఉన్నట్టు ఉంది. అలాగే ముంచుతుంది వదులుతుంది. మేము చేప లేదనుకున్నాం ఫస్ట్, కానీ పూర్తి గేలం తీసిన తర్వాత మంచి కొరమీను అయితే ఉంది గేలంలో.
వద్దు, నేను రక్తం వల్ల వస్తాను దీన్ని.
గూడు కడేసామా చూడు.
ఉమ్.
నేను అలాగే ఈ బ్లడ్ పోతే అలాగ అవుతుంది, కానీ ఇంకా బతికొండడం గ్రేట్ ఇది.
నీటిలో ఉన్నది కదా
సరిగ్ది మామ. ఇప్పటికి రెండు కొరమీళ్ళు దొరికాయి మనకి. ఉంచుది ఇది.
అది, మరి పవర్ ఉన్నది కదా.
పొద్దు పొద్దున గేలాలతోని రెండు కొరమీళ్ళు అయితే పడ్డాయి. రెండు అయితే పడ్డాయి ఆరు గేలాల్లోనా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.